ఇంట్లోనే హోమ్ మేడ్ కాటుక ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాటన్ తీసుకొని దాంట్లో కొంచెం వాము వేసుకోవాలి. తర్వాత దానిని వత్తిలా చేసుకోవాలి. దానిని పక్కన పెట్టి ఒక దీపం దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ముందుగా చేసుకున్న వత్తిని అందులో పెట్టాలి. ఆ తర్వాత రెండు సైడ్లు గ్లాసులు పెట్టి దీపాన్ని వెలిగించాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాని మీద పెట్టి ఒక 20 నిమిషాలు వెయిట్ చేయాలి. 20 నిమిషాలు వెయిట్ చేశాక మనకు హోమ్ మేడ్ కాజల్ అయితే తయారవుతుంది. తర్వాత దానిని స్టోరేజ్ చేసుకోవడమే. చిన్నపిల్లలకి చాలా మంచిది హోమ్ మేడ్గా చేసుకోవడం. ఇలా ఒకదంతా ఒక దాంట్లో ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకొని మీకు నచ్చినప్పుడు చిన్నపిల్లలకి పెట్టొచ్చు. దీనిలో కొంచెం కోకోనట్ ఆయిల్ కలిపి ఒక 2 చుక్కలు కోకోనట్ ఆయిల్ కలిపి పెట్టేయడమే. ఇలా బయట దొరికే వాటికన్నా ఇంట్లోనే చేసుకుంటే చిన్నపిల్లలకి చాలా మంచిది. ట్రై చేసి చూడండి మీరు కూడా.